చూడండి ఫ్రెండ్స్, పరేడ్ గ్రౌండ్ మొత్తం ఎట్లా రెడీ చేశారో మీరే ఏర్పాట్లు. నేను ఎక్కువ మాట్లాడను. మొత్తం పరేడ్ గ్రౌండ్ ఏర్పాట్లు ఎట్లా చేశారో చూడండి ఫ్రెండ్స్ మీరే. Update friends, parade ground update, parade ground update friends. మీరే చూడండి మొత్తం ఏర్పాట్లు ఎట్లా చేశారో అప్డేట్. ఇంక నేనేం మాట్లాడను ఫ్రెండ్స్, మీరే చూడండి పరేడ్ గ్రౌండ్ మొత్తం ఏర్పాట్లు. Update friends, parade ground update. Please like, subscribe friends. చూడండి ఫ్రెండ్స్, పరేడ్ గ్రౌండ్ ఏర్పాట్లు అదర్హో అనేలాగా ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. తొలిసారి రిపబ్లిక్ డే వేడుకలు జరుగుతున్నాయి ఫ్రెండ్స్, గణతంత్ర దినోత్సవ వేడుకలు. Please like, subscribe friends. కొత్త వాడిని చిన్నవాడిని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేయండి friends. Please like, subscribe friends. Parade ground update friends. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని తొలి గణతంత్ర వేడుకలు నిర్వహిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ పరేడ్ గ్రౌండ్లో బాంబ్ స్క్వాడ్లో అన్ని తనిఖీలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ప్రభుత్వ పరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, జనాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు friends. Parade ground update friends. Please like, subscribe friends. Please like, subscribe friends. Friends, నేను కొత్త వాడిని చిన్నవాడిని. ఇప్పటిదాకా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లానే కొత్త వాళ్ళు కూడా నా వీడియోలు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్త వాడిని చిన్నవాడిని సపోర్ట్ చేయండి friends. Please like, subscribe friends. Please like, subscribe friends. Please like, subscribe.